Kurnool నగరంలోని ఇండస్ట్రీస్ ఎస్టేట్స్లో జగనన్న హౌసింగ్ కాలనీ ప్రజలు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డిని కలిసి కాలనీకి సంబంధించిన సమస్యలపై అర్జీని సమర్పించారు. ముందుగా పూలమాల శాలువాతో సన్మానించారు. తర్వాత ఒక్కొక్కటిగా సమస్యలని చెప్పుకొచ్చారు. రెండు వేల తొమ్మిదిలో పేదలకు ఇక్కడ దాదాపు రెండు వేల ఐదు వందల ప్లాట్లు మంజూరయ్యాయి. గత పది సంవత్సరాల నుంచి మా కాలనీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు ఇలా ఏ అభివృద్ధికి నోచుకోలేదని, కనీసం తాగడానికి నీళ్లు కూడా లేవని, మరియు వర్షాకాలంలో వర్షం పడినప్పుడు కాలనీవాసులు దాదాపుగా పది రోజులు బయటకి రాలేని పరిస్థితి ఏర్పడుతుందని, వర్షపు నీళ్లతో పాములు మరియు విషపురుగులు ఇంట్లోకి వస్తున్నాయని, రోజూ భయపడుతూ బ్రతకాల్సి వస్తుందని, కనీసం వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని, రోడ్లు నడవడానికి చాలా ఇబ్బందిగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మాకు ఎవరూ ఏమీ చేయలేదని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనైనా మాకు మంచి చేయాలని పాణ్యం ఎమ్మెల్యేకి వినతి పత్రం అందజేశారు. అలాగే కాలనీవాసులు మా స్థలం కబ్జాకి గురైందని, ఇదేం అన్యాయమని అడిగితే భయభ్రాంతులకు గురి చేస్తున్నారని గ్రామ ప్రజలు తెలిపారు. ప్రజల నుండి వినతి పత్రం అందుకున్న గౌరు చరితారెడ్డి సమస్యలను తొందరగా పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాము, నాగరాజు, గోకరి అన్వాష్, బాషా, కాశమ్మ, నాగేంద్రుడు, పలువురు కాలనీవాసులు పాల్గొన్నారు.
ప్లాట్లు వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మాకు గవర్నమెంట్ ప్లాట్లు రావడం జరిగింది. పదహైదు సంవత్సరాలు అవుతున్నా కానీ అటు అక్కడ ఎటువంటి అభివృద్ధి జరగడం లేదు. ప్రభుత్వాలు వస్తున్నాయి, మారుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, కానీ మాకు అభివృద్ధి అనేది లేదు. వర్షాలు వచ్చినప్పుడు ఇండ్లలోకి పాములు రావడం, తేళ్ళు రావడం జరుగుతుంది. గవర్నమెంట్ అయితే ఇండ్లు కట్టించుకోండి, లేకుంటే ప్లాట్లు తీసుకుంటామనే ఉద్దేశంతో ప్రజల్ని భయపెట్టి మభ్యపెట్టి ఇండ్లు కట్టించుకున్న తర్వాత అక్కడ రోడ్లు లేదు, ఏం లేదు. వర్షం వస్తే ఇండ్లలోకి నీళ్ళు వస్తున్నాయి. దయచేసి ఈ చంద్రన్న గవర్నమెంట్ అన్న మాకు నిజంగా దాని యొక్క అభివృద్ధి జరుపుతుందని మేము ఆశిస్తున్నాము. వచ్చి మేము మా కల్లూరు నియోజకవర్గము గౌరవనీయులు శ్రీమతి ఎమ్మెల్యే చరితమ్మ గారి ఇంటి దగ్గరకు వచ్చి కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాకు పూర్తిగా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఆ యొక్క అభివృద్ధి జరుపుతామని హామీ ఇచ్చారు. దయచేసి అభివృద్ధి జరపాలని మేము ఈ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని మేము కోరుకుంటున్నాము.
పదహైదు ఏళ్ళు అయింది సార్ మాది గవర్నమెంట్ ప్లాట్లు వచ్చి. అది పందిపాడు క్లాన్ కాలనీ. మాకైతే రోడ్లు లేవు, కరెంటు సవలతు లేదు. బిల్లులు చేయమంటే కూడా చేయకపోయారు సార్ ఆ ప్రభుత్వంలోన. మాకు మందు తాగేటోళ్ళు వాళ్ళు వీళ్ళు మాకు ఎక్కువ అయిపోయినారు. సంసారాలు చేయాలంటే కూడా భయం అవుతుంది ఆడ. దయచేసి మా మీద దయగలిగి ఏదో ఒకటి చేయండి సార్.
ఈ గవర్నమెంట్
ఈ గవర్నమెంట్లో చేస్తారని మేము ఆశతోనే వచ్చినాం సార్.
ఎమ్మెల్యే గారిని కలవడం
ఎమ్మెల్యే మేడం కాడికి వచ్చినాము, చేస్తారని మాకు నమ్మకంతోనే వచ్చినాము.
చేస్తామని మాకు
మేడం ఒకసారి మా కాలనీకి వచ్చి ఏదో ఒకటి చేస్తే మాకు కొంచెం ధైర్యం వస్తుంది అనేది ఒక ఉద్దేశంగా.
అందరికీ రోడ్లు ఉన్నాయి, మాకు రోడ్లు లేదని అంటున్నారు. మేము ముందుగా స్థలంలో ఉన్నాము. మా ముందు ఎంచరేసిండ్రు, వాళ్ళు వచ్చి మాకు ఒత్తిడి పెట్టిండ్రు. మాకు రోడ్డు లేకుండా ఉంటే మా పరిస్థితి ఏంది అని మేము చరితమ్మ గారికి తెలిపినాము.
ఇది అన్యాయంగా జరుగుతు అన్యాయం చేసిండ్రు మాకు. మీకు రోడ్డు లేదు, మీకు మూడు అడుగులు రోడ్డు ఉంది అంటున్నాడు. మేము ఎక్కడ పోవాలి? మా పరిస్థితి ఏంది? పది లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాము. మాకు రోడ్లు వచ్చేటట్టు న్యాయం చేసి, మాకు లైట్లు లేవు, చీకటి, చిమ్మ చీకటి, అడవిలో ఉన్నాం అడవి పక్షులాగా. తాగుబోతులు ఎక్కువ అక్కడ రావడం, వాళ్ళని చూసుకొని ఏడు గంటలకి ఇల్లు మూసుకొని తాళాలు వేసుకుంటున్నాం. మాకు మా ఇది ఇండ్ల ముందరనే ఖచ్చితంగా వెంచర్ వేసిండ్రు కావాలని. అందరికి ఇరవై ఫీట్ల రోడ్డు ఉంటే మాకు మీకు లేదు, నాలుగు ఫీట్ల రోడ్డు ఉందని దౌర్జన్యంగా వచ్చి వెంచర్ రాళ్ళు వాతిపోయినరు. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం.